ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి బంధువులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబాగారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. సాయి వాక్కు ఛానల్ని ఆదరిస్తున్న సాయి బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదములు. నేను పెట్టేటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని మనసులో స్మరించుకుంటూ బాబా చెప్పే సందేశాన్నైతే వినండి ఫ్రెండ్స్. బిడ్డా, నా మాటను శ్రద్ధగా ఆలకించు నాయన. నువ్వు కోల్పోయినవి అన్నీ నీ చెంతకు రాబోతున్నాయి. బిడ్డ, ఏ సమయంలో కూడా బాధపడకు. మనసును బాధ పెట్టుకోవడం వల్ల ఉపయోగం ఏమీ లేదు కదా నాయన. నువ్వు కృంగిపోవడం తప్ప. నీకు వచ్చింది పెద్ద కష్టమే, నేను కాదనడం లేదు నాయన. దాని గురించే ఆలోచిస్తూ కూర్చుంటే జీవితంలో సమయమంతా వృధా అయిపోతుంది బిడ్డ. జీవితంలో మార్పు చేర్పులు సహజంగా వస్తూ ఉంటాయి. జీవితంలో మంచి చెడులు అనేవి సహజంగా చేరుతూ ఉంటాయి నాయన. బాధపడకు, ఖచ్చితంగా నీకు మంచి రోజులు రాబోతున్నాయి బిడ్డ. నీకు నేను మాట ఇస్తున్నాను. నువ్వు ఏదైతే దూరం చేసుకున్నావో అవి ఖచ్చితంగా ఈ రోజు నీ చెంతకు వస్తాయి నాయన. కొన్ని చెడు రోజులు అనేవి నీ జీవితంలో సహజంగా ప్రవేశిస్తూ ఉంటాయి. వాటిని తట్టుకొని నువ్వు నిలబడ్డావు అనుకో, నువ్వు జీవితమంతా సకల సౌభాగ్యాలు అనుభవిస్తావు నాయన. కానీ నువ్వు ఇలా ఆలోచిస్తూ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అందరూ బాగానే ఉన్నారు కదా, నాకెందుకు ఇలాంటి దుర్లభమైన పరిస్థితి వచ్చాయి అని వాటి గురించే ఆలోచిస్తూ ఎలాగైనా ఈ పరిస్థితుల నుంచి బయటపడాలని చెడు మార్గంలో ప్రయాణిస్తే కనుక నువ్వు ఇంకా క్లిష్టమైన పరిస్థితులను అనుభవించాల్సి వస్తుంది బిడ్డ. బాగా గుర్తుపెట్టుకో. కొంతమంది ఇలా ఆలోచిస్తూ ఉంటారు, మేము ఎవరికీ అన్యాయం చేయలేదు, ఎవరినీ బాధించలేదు, కానీ మాకే ఎందుకు ఆ భగవంతుడు ఇలాంటి పరిస్థితులను ఇచ్చాడు అని. బిడ్డ, కానీ నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది నాయన. అది ఏమిటి అంటే, ఈ భూమి మీద పుట్టిన ప్రతి ప్రాణి తెలుసో తెలియకుండానో ఏదో ఒక విధమైనటువంటి ఒక తప్పునైతే చేసి ఉంటారు. దానికి తగిన ప్రతిఫలం ఎంతటి వారైనా తప్పకుండా ఖచ్చితంగా అనుభవించి తీరాల్సిందే నాయన. కష్టాలు వచ్చాయని, బాధలు కలిగాయని ఎప్పుడూ ఆ భగవంతుడిని నిందిస్తూ ఉండకూడదు. మనకు ఏ సమయంలో ఏది ఇవ్వాలి అన్నది ఆ భగవంతునికి అన్నీ తెలుసు నాయన. కొన్ని కొన్నిసార్లు బాధను కలిగించిన ఆ భగవంతుడు వెంటనే సంతోషాన్ని ఇస్తాడు. కాబట్టి ఆ సర్వాంతర్యామికి మనకు ఏ సమయంలో ఏమి ఇవ్వాలి అన్నది బాగా తెలుసు నాయన. నీ మనసు చాలా మంచిది, నీ వ్యక్తిత్వం చాలా మంచిది బిడ్డ. నీ మంచి గుణం వర్ణించలేనిది. పేదలకు లేదనకుండా నీ నుంచి సహాయం అందుతుంది. మరి నాకు ఎందుకు బాబా ఇన్ని కష్టాలు బాధలు అని నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. బిడ్డ, నువ్వు గత జన్మలో చేసుకున్న పాప పుణ్యాల ఫలితమే ఈ జన్మలో అనుభవిస్తున్నావని అర్థం చేసుకో. బిడ్డ, నువ్వు జీవితంలో ఏమి దూరం చేసుకున్నావో నువ్వు ఖచ్చితంగా తిరిగి పొందుతావు నాయనా. కానీ కొందరికి కాస్త ఆలస్యం కావచ్చు, కానీ కొందరికి త్వరితగతిన అందుతుంది నాయన. కానీ భగవంతుడు ఎవరికి అన్యాయం చేయడు. బిడ్డ, నీకు మరొకసారి చెబుతున్నాను, ఈ జీవితం చాలా చిన్నది. అందరితో ఆనందంగా ప్రేమానురాగాలతో కలుపుగోరుతనంగా జీవించాలి నాయన. ఎప్పుడు ఏదో కోల్పోయిన దానిలాగా బాధపడుతూ, ఇతరులను దూషిస్తూ, ఇతరుల మీద కోపపడుతూ ఉండకూడదు. ఈ విషయాన్ని మాత్రం గుర్తించుకో నాయన. నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నావో, నువ్వు ఏదైతే పొందాలనుకుంటున్నావో నీకున్న కోరిక తీరే సమయం ఆసన్నమైనది నాయన. దానికి తగిన ధనం కూడా నీ చెంతకు రాబోతుంది. నువ్వు కోరుకున్న విధంగా నీ కుటుంబం అంతా సంతోషంగా మారబోతుంది బిడ్డ. బిడ్డ, ధనం విషయంలో జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే ప్రతీదీ ఈ లోకంలో ధనంతోనే ముడిపడి ఉంది. ఆ ధనం ఉంటే అన్నీ నీ ఆధీనం అవుతాయి నాయన. ఆ ధనం అనేది నీ చెంత లేకపోతే నీకు అన్నీ దూరమైపోతాయి. ఆ ధనం లేకపోతే ఈ సమాజంలో బంధాలు బంధుత్వాలు ఏవీ కూడా నిలబడవు బిడ్డ. కాబట్టి ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు జాగ్రత్త వహించు నాయన. కాస్త జాగ్రత్త వహించి ఆ ధనాన్ని పొదుపు చేసుకో. ఆ ధనం ఉంటే అన్నీ నీ చెంతకు వస్తాయి నాయనా. నీ దగ్గర ధనం ఉంటేనే నీకు అన్ని కార్యాలకు ఆహ్వానం అందుతుంది. ఆ ధనం నీ దగ్గర లేకపోవడం వలన ఇలాంటి పరిస్థితులన్నీ నువ్వు అనుభవించాలి. అందుకనే నీకు హెచ్చరిస్తున్నాను, ఇకనైనా జాగ్రత్తగా ఉండు. నువ్వు అనుకోని ధనము నీ చెంతకు రాబోతుంది. కాబట్టి ఆ ధనాన్ని అందుకొని ఇకనైనా జాగ్రత్త వహించు నాయనా. పేదవారికి మాత్రం నీ దగ్గర ఉన్న దాంట్లో కాస్త సహాయం చెయ్యి. ఇది మాత్రం మరిచిపోవద్దు బిడ్డ. నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు నా దీవెనలు ఎప్పుడూ ఉంటాయి నాయనా.
నువ్వు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారని నీకు నేను మాట ఇస్తున్నాను నాయన. నా మాటను గౌరవించు, నీకు అంతా మంచే జరుగుతుంది. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.